హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డు అండి. చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ చలికాలంలో తప్పకుండా తినవలసిన ఈ నువ్వుల లడ్డూని పాకం పట్టే పని లేకుండా ఈజీగా పది నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అదేవిధంగా ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా ఈ నువ్వుల లడ్డు రోజుకొకటి తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక కప్పు తెల్ల నువ్వులు వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ ఈ నువ్వుల్ని మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగినాయని మనకు ఎలా అర్థమవుతుందంటే అండి, ఈ నువ్వులు మంచిగా ఉబ్బుతాయి అన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా వేగిపోయిన ఈ నువ్వులు తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని సన్న మంట పైన మంచిగా గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే బాండీలో ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక పది జీడిపప్పులు, పది బాదం పప్పులు కూడా వేసుకొని వీటిని కూడా ఎండు కొబ్బరి ముక్కలతో పాటే అన్నీ కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల ఎవరైనా డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలు కూడా ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఇలా వేయటం వల్ల మంచిగా అలవాటు అవుతుంది. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత ఇవన్నీ పక్కనుంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత తడి లేకుండా శుభ్రంగా ఉన్న ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇలా మిగిలిన పిండంతా కూడా ఇలాగే మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు సన్నగా తరిగిన బెల్లం వేసుకోవాలి. మీరు ఇదే బెల్లాన్ని ఇలా తరిగిన అయినా వేసుకోవచ్చండి, లేకపోతే పిండిలో కలుపుకొని కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకొని అయినా మిక్సీలో వేసుకోవచ్చు అనమాట. ఈ బెల్లం తురుమంతా కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత మనము ఇందులో నెయ్యి కూడా వేసే పని ఏమి ఉండదండి. కావాలంటే ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ నెయ్యి వేసుకోవచ్చు అనమాట. టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. నేను రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. ఇలా నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా ఈ పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న లడ్డూలాగా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. మనకి ఇంకా నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటాయండి. పాకంతో పని లేకుండా పిల్లలకి హెల్తీగా పది నిమిషాల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో అన్నీ ఇంట్లో ఉండేవాటితో ఈజీగా ఇలా చేసి పెట్టండి. చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అదేవిధంగా ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. ఒక పదిహేను ఇరవై రోజుల వరకే నిల్వ ఉంటాయి. ఇలా కొన్ని కొన్ని చేసుకున్నామంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తినొచ్చు అనమాట. ఈ నువ్వుల లడ్డూలు ఎవరైనా రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి హీమోగ్లోబిన్ పెరగటానికి కూడా హెల్ప్ అవుతుందండి. మీరు కూడా తప్పకుండా ఈ నువ్వుల లడ్డు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి బాయ్, ఉంటాను.